Hello all, welcome back to my channel Telangana Ruchulu. So ఈరోజు మా ఇంట్లో స్పెషల్ అయితే ఫిష్ కర్రీ అండి. ఫిష్ పులుసు కాదు, ఫిష్ కర్రీ అనమాట. సో ఇదండి ఫిష్. సో కావాల్సింది అయితే టమాటో, పచ్చిమిర్చి, కరివేపాకు, ఆనియన్ అండ్ కొంచెం చింతపండు పులుసు అయితే వేసుకుంటాము.
3లో పెట్టు కదా, 1లో పెట్టు.
సో ఇదండి, ఇప్పుడు కర్రీ అయితే స్టార్ట్ చేద్దాం.
ఆయిల్.
సో ఫిష్ అయితే మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాము. ఏమేమి వేసాము దీంట్లో?
ఏం లేదు, కొంచెం ఉప్పు, కారం, పసుపు అంతే. అల్లం వెల్లిగడ్డ అదేం పెట్టలేదు.
సో మొత్తం కర్రీలో వేసేసుకుంటాం. సో ఇందులో అయితే జస్ట్ ఉప్పు, కారం, పసుపు ఈ మూడు అయితే వేసుకున్నాం అనమాట.
ఆల్రెడీ ఫిష్ ఫ్రై అయిపోయింది, తినేసాం కూడా, బాగుంది. ఫిష్ కొత్త ఫిష్ ఇది. ఏం ఫిష్ అనేది?
మూసా ఫిష్.
ఈమె వీళ్ళ నాన్న వెళ్ళి తెచ్చారు, మూసా ఫిష్ అంట. బాగుంది కానీ ముళ్ళు మాత్రం విపరీతంగా ఉన్నాయి, అలా ఇలా లేవు, చాలా ఉన్నాయి ముళ్ళు మాత్రం.
సో ఇందులో అయితే జీలకర్ర వేసుకున్నాము అండ్ పచ్చిమిర్చి.
ఇప్పుడు పచ్చిమిర్చి, ఇప్పుడు ఇందులో ఆనియన్ ప్లస్ కరివేపాకు.
సో ఆనియన్ కరివేపాకు అయితే వేసేసుకున్నాం అనమాట.
ఫిష్ మాత్రం అంత టేస్ట్ ఉంది కానీ బలం లేదు, ఫిష్ గట్టిగా లేదు, మెత్తగా ఉంది ఏందో.
సాఫ్ట్ ఫిష్ ఇదండి, మూసా ఫిష్ ఇది.
సో ఇదండి అల్లం వెల్లిగడ్డ. ఫిష్ కాబట్టి కొంచెం ఎక్కువనే. పక్క పొంటి సౌండ్ వస్తుంది, బాగా డిస్టర్బెన్స్గా ఉంది చూడండి, అంతే. కొంచెం పసుపు. సో ఇప్పుడు టమాటా.
Dragon fruit
so ఇదండి ఒక 2 స్పూన్ కారము. ఆల్రెడీ ఒక హాఫ్ స్పూన్ అంత వేసి కలిపా నేను. ఇది ఫిష్ పులుసు కాబట్టి కొంచెం కారం ఎక్కువ ఉండాలి, లేకపోతే
fish curry.
ఏదైనా ఫిష్ కాబట్టి నీసు వాసన వస్తుంది.
సో ఇప్పుడైతే ధనియాల పొడి వేసుకున్నాం ఇందులో,
కొంచెం అంతా కొబ్బరి పొడి.
కొబ్బరి పొడి.
కర్రీలా చేస్తున్నాను, పులుసులా కాదు, మళ్ళీ పులుసు అనుకోలేదు. కొంచెం చింతపులుసు వేస్తాను లాస్ట్.
ఫిష్ కర్రీ అనమాట. ఓకే, పులుసు తినలేము కదా అందుకోసం.
ఆల్రెడీ ఫ్రై చేసాను. సాల్ట్ ఇది.
సో ఇది మొత్తం కలిపేసుకుందామండి ఒకసారి.
సో ఇదండి, మొత్తం టమాటాలు అన్నీ దగ్గర పడ్డాయి కదా. ఇప్పుడు కొంచెం చింతపులుసు వేసుకుంటున్నాను నేను. సో ఇదండి, ఇది ఒక్క పొంగు వచ్చేటప్పుడు ఫిష్ వేద్దాం అంతే. అది ఎందుకు అలా కలుపుకున్నామంటే చప్ప చప్పగా ఉండకుండా ఉంటుందని అలా కలిపా. సో ఇదండి, మరుగుతుంది కదా. ఇప్పుడు ఇందులో మనం ఫిష్ వేసుకుందాం.
వేసేస్తాము. సో ఇదండి ఫిష్ అయితే వేసేసుకుంటున్నాం అనమాట. I help you.
వద్దు, నువ్వేమేదు, వదిలే వదిలే.
వేయాలి, నేను పట్టుకుంటుంది.
మా ఆయన తెచ్చిండు. అసలు మా ఆయనకు ఫిష్ గురించి తెలీదు, ఎప్పుడు నేనే వెళ్తాను. ఆయనకు వాళ్ళు ఒకటే ముళ్ళని చెప్పేటరికి తీసుకున్నాడు. ఒక్క ముళ్ళు లేదు ఏం లేదు, చాలా ఉన్నాయి. మోసం చేస్తారు చేపలు అమ్మేవాళ్ళు, ముళ్ళు లేవనేసి అవని ఇవని, కానీ ముళ్ళు ఉంటాయి. మనం రెగ్యులర్గా ఏం తీసుకుంటామో అదే తీసుకోవాలి.
మేము రెగ్యులర్గా అపోలో ఫిష్ అన్నా లేకపోతే రుప్చంద్ అన్న తీసుకుంటాం మామ.
అపోలో ఫిష్ అన్న కొరమీను.
రుప్చంద్ ఫ్రైకి కదా.
సో ఒక్క 5 మినిట్స్ అండి.
సో రుప్చంద్ అయితే తీసుకుంటాం ఫ్రైకి. ఛానల్లో వీడియో కూడా ఉంది చూడండి, రుప్చంద్ ఫిష్ ఫ్రై అని.
ఒక 5 మినిట్స్ ఇది ఉడకనిద్దాం సిమ్లో.
ఓకే ఓకే.
సో ఇదండి, ఇలా ఉడుకుతుంది. ఇంకొక 2 మినిట్స్ అయితే అయిపోతుంది. ఇక ముక్క ఇరగలే చూసారా, కలిపినా కానీ ముక్క ఇరగలే.
సో ఇదండి ఎలా ఉడుకుతుంది. ముక్క చూపమా ఏదన్నా రైట్.
ఇదో ఇంత కలిపినా ముక్క ఇరగలే.
సో ఇదండి పీస్ అయితే మంచిగా అవుతుంది అనమాట. ఇంకా అవ్వాలమ్మా?
కొంచెం ఒక్క 2 నిమిషాలు.
ఓకే.
సో ఇదండి కర్రీ అయితే అయిపోయింది. ఇదండి చేపల కర్రీ అయితే అయిపోయింది. జస్ట్ ఇప్పుడు ఇందులో కొత్తిమీర వేసుకొని ఆఫ్ చేసుకోవడమే. ఇదండి, ఒక్క ముక్క కూడా విరగలేదు అసలు, చూసారా?
విరగదు.
ఇదండి, ఇంత కలిపిన ముక్క మాత్రం విరగలే. సో ఇప్పుడు ఇందులో కొత్తిమీర వేసుకుందాం. మా అమ్మాయికి నోట్లో నీళ్ళు వస్తున్నాయి.
ఏదో సో చేపల కూర అయితే అయిపోయింది.
నేనే వేసిన కొత్తిమీర.
సో ఇదండి ఈరోజు మా సండే స్పెషల్ వచ్చేసి చేపల ఫ్రై, చేపల పులుసు, చామగడ్డ ఫ్రై అండ్ టమాటా రసం. అంటే చేపలు అన్ఎక్స్పెక్టెడ్గా తెచ్చుకున్నాము, ముందు ఆల్రెడీ రెడీ చేసుకున్నాము మేము, ఇది ఎక్స్పెక్ట్ చేయలే. మా ఆయన సడన్ సర్ప్రైజ్. Thank you.